జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ కోదాడ ఆధ్వర్యంలో జల్లా నరసింహమూర్తి పుట్టినరోజు సందర్భంగా ముకుందాపురం గ్రామంలోని ఇందిరా అనాథ వృద్ధాశ్రమంలో ఉన్నటువంటి వృద్ధులందరికీ కూడా భోజన పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జన్మదినం జరుపుకుంటున్నటువంటి నరసింహమూర్తికి వాసవి క్లబ్ కోదాడ తరపున, అదేవిధంగా అనాథాశ్రమం మీరందరి తరపున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి వారు అందులో రుచి ఫ్యామిలీ రెస్టారెంట్ వారు కూడా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నేను వాసవి క్లబ్ అధ్యక్షులు షేక్ శ్రీనివాసరావు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి వాసవి క్లబ్ సెక్రటరీ పత్తి నరేందర్, అదేవిధంగా కోశాధికారి వెంపటి ప్రసాద్, డిపిఓ ఇమ్మడి సతీష్ బాబు, బండారు శ్రీనివాసరావు, ఉపాధ్యక్షులు గురుగుంట్ల సాయి, అదేవిధంగా వాసవి క్లబ్ సభ్యులు హరి, పాల్గొన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున బండారు సాంబశివరావు, అదేవిధంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి నరసింహమూర్తికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to Narasimhamurthy. ఇలా, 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 ఇలా.